Hi friends, good evening. చక్కటి కుటుంబం కథ ఐదో భాగంలోకి అయితే వచ్చేసాము. తమ్ముడైతే బావగారు ఆఫీస్లో శతలక్ష సమస్యలతో పోరాడి పై ఆఫీసర్ల దగ్గర తిట్లు గిట్లు పడి ఎన్నో సంతకాలు అవి ఇవి ఆ హడావిడి టెన్షన్తో అయితే ఇంటికైతే వస్తారు. అలా వచ్చిన వ్యక్తికి మనము సేద తీర్చాలే కానీ సమస్యలను ఇవ్వకూడదు. ఏదైనా కోపంలో ఏదో రెండు మాటలు అంటే మనం మౌనం వహించి సర్దుకుపోవడం తప్ప ఇంకేం చేయకూడదు. అలా చేయగలిగితే మన సమస్యలు అనేవి ఏమీ ఉండవన్నమాట. మన కోపంకి కోపంగా మాట్లాడితే ఇంకా సమస్య పెరుగుతుందే కానీ తరగదు. అది ముందు అర్థం చేసుకో కానీ అని చెప్తారనమాట. అవును తమ్ముడు, నువ్వు చెప్పింది నిజమే. ఇక మీదట మేమైతే అలా నడుచుకోము. బావగారు మనసులో మా మీద ప్రేమ ఉంది, మేము ఇన్ని రోజులు గ్రహించలేకపోయాము అంటారు. ఇంకా పిల్లలు కూడా అవును బావ, అవును మావయ్య, మేము ఇక మీదట మా నాన్నగారి దగ్గర మేము ప్రేమగా నడుచుకుంటాము, ఇక మీదట అలా చెప్పము, నాన్నకు సపోర్ట్గా నిలుస్తామంటారు. వెరీ గుడ్ రా పిల్లలు అంటారనమాట. ఇలాగే ప్రతి జీవితంలో, నిత్య జీవితంలో కూడా ప్రతి కుటుంబంలో యజమాని అనే వ్యక్తి మన బాగు కోసమే, మన సంతోషం కోసమే కష్టపడుతుంటారు. అటువంటి వ్యక్తికి మనం స్వేద తీర్చి ప్రేమగా మాట్లాడి అరుదు ఆదరువుగా ఉంటే ఎటువంటి సమస్యలు ఉండవు. అది గ్రహించాలి. అలా గ్రహించగలిగితే కుటుంబంలో సమస్యలు అనేవి ఉండవన్నమాట. ప్రతి ఒక్కరూ ఇది గ్రహించి అర్థం చేసుకుంటారని ఈ కథ వల్ల అందరికీ ఆదర్శంగా ఉంటుందని ఎదురు చూస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కథ నచ్చితే లైక్ చేయండి. మరొక కథతో మీ ముందుకు వస్తాను.